బీఆర్ఎస్ పార్టీలో మరి వారు ఒక గొప్ప నాయకుడిగా వెలిగి మరి ఇందిరమ్మని, అదేవిధంగా సోనియా గాంధీని అందరినీ కూడా మోసం చేసి పది సంవత్సరాలు పార్టీ నడిపారు ఇక్కడ ప్రభుత్వాన్ని. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం కంటే భారతదేశం కోసం త్యాగాలు అర్పించినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి మరి సోనియా గాంధీ గారు. ఆనాడు నెహ్రూ గారు ప్రధానిగా ఉండి దేశం కోసం పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులు పడి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్ప వ్యక్తుల్లో ఆ కుటుంబం ఒకటి. అటు ఇందిరాగాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అందరూ కూడా త్యాగాలు చేసినటువంటి గొప్ప కుటుంబంలో.